Praise Lord to all. దేవుని మహిమ కలుగును గాక. ఈరోజు నేను రాజమండ్రి నుంచి వెళ్తున్నప్పుడు ఈ యొక్క ధవళేశ్వరం బ్యారేజ్ కట్టినటువంటి సర్ ఆర్థర్ కాటన్ గారి మ్యూజియం ఇక్కడ ఉంది, చూడడానికి మేము వచ్చాము. చూడండి, ఈరోజు మేము విజయేశ్వరం మీద నుంచి రాజమండ్రి వెళ్తున్నప్పుడు ధవళేశ్వరం బ్యారేజ్ మీద వెళ్తున్నాము. ఈ బ్రిడ్జ్ అంటే వెళ్తూ ఉన్నప్పుడు లెఫ్ట్ సైడ్ మేము చూస్తాం. లెఫ్ట్ సైడ్ చూసినప్పుడు మాకు ఈ యొక్క మ్యూజియం కనిపించింది. ఈ మ్యూజియం చూడగానే సరే లోపలికి వెళ్ళి చూద్దాం అనుకుని, ఇది ఏంటంటే మనందరికీ తెలుసు, కాటన్ ద్వారా పిలువబడుతున్నటువంటి ఆయన పేరు సర్ ఆర్థర్ కాటన్ గారు. మన భారతదేశంలో అదేవిధంగా మన భారతదేశంలో ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఈయన బ్రిటిష్ ఇంజనీరింగ్ లో నీటిపారుదల శాఖకి ఇంజనీర్ గా పనిచేసినటువంటి ఒక వ్యక్తి. ఈయన ద్వారా మనం చూసుకుంటే ఈయన ఎప్పటి వరకు ఉన్నారంటే 1803 నుంచి 1899 వరకు ఈ సంవత్సరాలు ఈయన బ్రతికినటువంటి దినాలు. మన భారతదేశంలో ముంబైలో స్టార్ట్ అయిన గోదావరి చివరికి వెళ్ళి సముద్రంలో కలిసిపోయి బంగాళాఖాతంలో వృధాగా పోతుంది. ఈ మధ్యలో నీరంతా కూడా వృధాగా సముద్రంలో కలిసిపోవడం చూసి ఈ సర్ ఆర్థర్ కాటన్ గారు మన దేశానికి వచ్చి మన దేశంలో ఏం చేశారంటే ధవళేశ్వరంలో ఆనకట్ట కట్టారు. ధవళేశ్వరం ఆనకట్ట ఎప్పుడైతే కట్టారో చుట్టూ కూడా రెండు గోదావరి జిల్లాలకు మధ్యలో ఉన్నటువంటి ఆనకట్ట, రెండు గోదావరి జిల్లాల్లో కూడా మంచిగా పంటలు పండడానికి ఇది దోహద చూపింది. సర్ ఆర్థర్ కాటన్ గారు పూర్తి పేరు ఏంటంటే సర్ ఆర్థర్ థామస్ కాటన్. ఈయన ఒక క్రిస్టియన్ క్రైస్తవుడి ఉండి బ్రిటిష్ అయి ఉండి మన భారతదేశానికి చాలా ఉపకారం చేశాడు. ముఖ్యంగా రెండు గోదావరి జిల్లాలకు ఉపకారం చేశాడు. ఆయన చేసిన ఉపకారాన్ని బట్టి ఈ రోజు రెండు గోదావరి జిల్లాల్లో కూడా మంచిగా పంటలు పండుతున్నాయి. మన భారతదేశంలో అత్యధికంగా ధాన్యం పండించేటువంటి బయటి దేశాలకు ఎక్స్పోర్ట్ అయ్యేటువంటి రెండు జిల్లాలు ఏదైనా ఉన్నాయంటే అది మన రెండు గోదావరి జిల్లాలే, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి. ఈ జిల్లాలో పండుతున్న పంట ద్వారానే బయటకు అనేక ప్రాంతాలకి వెళ్ళి మన ధాన్యం ఎక్స్పోర్ట్ అవుతుంది, రైస్ ఎక్స్పోర్ట్ అవుతుంది. మన భారతదేశంలో అధికంగా రైస్ పండడానికి కారణం ఈ యొక్క ధవళేశ్వరం బ్యారేజ్.
అది రోజు ఈ యొక్క బ్యారేజ్ లో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. అప్పుడు బ్యారేజ్లు ఏవైతే ఉన్నాయో, బ్యారేజ్ కట్టడానికి ఏవైతే ఉపయోగించారో వాటన్నిటి కూడా ఇక్కడ మ్యూజియం ఉంది, మ్యూజియంలో పెట్టారు. అవన్నీ కూడా వీడియోలో చూసుకుంటూ మాట్లాడుతాం. ఇక్కడ ఎడ్ల బండి ఉంది. ఇది ఆనకట్ట నిర్మాణంలో ఏదైతే ఇప్పుడు ధవళేశ్వరం ఆనకట్ట ఉందో, ఆనకట్ట నిర్మాణంలో దొంగలు, బరువు కర్రలు, దూలములు లాక్కుని వెళ్ళటానికి ఉపయోగించేవారు ఇది. ఒకసారి దాన్ని చూపించు, నీట్గా చూపిస్తాను. ఇది వర్క్ షాప్ ఆనకట్ట పనులు. ఇదైతే స్ట్రీమ్ బాయిలర్, దీని పేరు వచ్చేసి ఆవిరి యంత్రం అనమాట. స్ట్రీమ్ బాయిలర్, ఇది స్టీమ్ బాయిలర్ అనమాట. ఇది వర్క్ చేసినప్పుడు కరెంట్ లేనప్పుడు ఈ స్టీము యూజ్ చేసి దీన్ని రన్ చేసేవారు అనుకుంటా. ఇది బ్రిటిష్ కాలం నాటి బాగా పురాతనమైంది, ఇక్కడ ఉంది. ఇది రాజమండ్రి ధవళేశ్వరం బ్యారేజ్ లో ఉన్నటువంటి మ్యూజియం ఉంది, దాన్ని జూమ్ చేయండి. ఇది కూడా ఆవిరి యంత్రము. కృష్ణా ఆనకట్ట తలుపులు రివిటింగ్ పనులకు వాడబడింది ఆవిరి యంత్రము. ఇది కూడా ఆవిరి యంత్రమే. తలుపులు రివిటింగ్ చేస్తారు కదండి, రివిటింగ్ చేసినప్పుడు అవి అతుక్కోవడానికి రివిటింగ్ చేస్తారు తలుపులు. దాన్ని రివిటింగ్ చేయడానికి ఈ యంత్రాన్ని ఉపయోగించి బ్రిటిష్ కాలంలో దీన్ని రివిటింగ్ చేశారని తెలిసి ఇక్కడ అయితే మనకు తెలుస్తుంది. అప్పటిది ఈ రోజు కూడా అలాగా స్థిరంగా దాన్ని అనేక మందికి కనపరచడానికి ఉంచారు. అంటే ఇక్కడ ధవళేశ్వరం ఆనకట్ట కట్టినప్పుడు తలుపులు రివిటింగ్ చేయడానికి ఉపయోగించినటువంటి మిషన్. ఇదే ధవళేశ్వరం పైన బ్రిడ్జ్ అనమాట. పైనుంచి వాహనాలు వెళ్తున్నాయి. ఆ పక్కన పార్క్ ఉంది. గ్రైండర్ ఆనకట్ట యంత్రము 1863 సంవత్సరం ఆనకట్ట పనిముట్లు సానపట్టిన యంత్రం అంటే ఇది. ఇది దేనికి ఉపయోగించేవారంటే ఆనకట్ట పనిముట్లకి సాన పెట్టారంటే పదును పెట్టేవారు. ఏదైతే ఆనకట్ట పనిముట్లు ఉన్నాయో దానికి ఇది పదును పెట్టడానికి ఉపయోగించేవారు. ఈ మధ్యలో ఒక రాడ్ ఉంది. మనం పదును పెట్టడానికి ఇప్పుడు ఏదైతే కత్తులకి పదును పెడతారో అలాంటి రాడ్ ఒకటి ఉంది, కానీ చాలా పెద్దగా ఉంది. ఆనకట్ట పనిముట్లకి 1863లో ఉన్నటువంటి వస్తువు ఇది. దీని ద్వారా ఏం చేసేవారంటే ఆనకట్ట కింద 4 అంగుళాలు రంధ్రాలు తీసేవారు. ఇది 1863లో ఉన్నటువంటిది. దీన్ని ఉపయోగించి ఆనకట్ట కిందకి వెళ్ళి భూగర్భంలోకి వెళ్ళి దీన్ని ఏం చేసేవారంటే యంత్రాల్లో డ్రిల్ పెట్టేవారు అనమాట. యంత్రాలు హోల్ చేసి చేయడానికి ఉపయోగించేవారు.
ఇది ఎయిర్ పంప్ అంటే ఎయిర్ కంప్రెసర్. ఆనకట్ట కట్టడానికి కిందకి రంధ్రాలు చేసి దానికి ఇసుక జల్లించేవారంట. దీని ద్వారా ఆ రంధ్రాల్లో ఉన్నటువంటి ఇసుకనే జల్లించి ఆనకట్ట కట్టారు. అప్పుడు ఈ ధవళేశ్వర ఆనకట్ట కట్టినప్పుడు ఉపయోగించినటువంటి యంత్రం ఇది.
ఇక్కడ సర్ ఆర్థర్ కాటన్ గారి ఫోటో ఉంది. పైన ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ ఫోటో వచ్చి father of Sir Arthur Cotton, sir Arthur Cotton గారు తండ్రి గారి ఫోటో ఉంది ఇక్కడ. ఈ రైట్ సైడ్ ఉన్నదేమో సర్ ఆర్థర్ కాటన్ గారి తల్లి గారి ఫోటో, ఆమెకు తల్లి యొక్క ఫోటో. ఇక్కడ కొన్ని విషయాలు సర్ ఆర్థర్ కాటన్ గారి కోసం ఉన్నాయి. ఈ కాటన్ గారి ఫోటో అన్నమాట, చిత్రపటం. ఆయన అప్పట్లో ఇట్లా ఉండేవారు, గుర్రం మీద తిరిగేటోళ్ళు అనమాట. ఇక్కడ రాయబడింది, glory to God in the highest and on earth peace good will toward man అని ఉంది. అత్యున్నతమైన దేవునికి మహిమ, మరి భూమిపై శాంతి, మనుషులందరికీ ఆయన సంకల్పం నెరవేరాలని ఇక్కడ రాయబడింది. ఇక్కడ చూడండి, ఆర్థర్ కాటన్ గారు ఎప్పుడు ఏం చేశారని చేసి ఉంటుంది ఇవన్నీ కూడా. ఇది సర్ ఆర్థర్ కాటన్ గారు బోర్న్ అంటే పుట్టినప్పటి నుంచి చివరి వరకు ఎక్కడ ఉన్నారు, ఏం చేశారు అని. విజయనగరంలో ఉన్నటువంటి హార్బర్ కట్టింది కూడా ఈయనే, ఆయన యొక్క విగ్రహం ఇది. కాటన్ గారి విషయాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఆయన చిత్రపటాలు, ఆయన కొరకు ఆయన ఎలా జన్మించారు, ఎప్పుడు ఎక్కడ ఏం చేశారు, ఇంగ్లాండ్ నుంచి మద్రాసు ఎప్పుడు వచ్చారు, మద్రాసు నుంచి గోదావరికి వైజాగ్కి ఎప్పుడు వెళ్ళారనే విషయాలన్నీ కూడా ఎక్కడ పొందుపరిచారు ఆయన చిత్రపటాలు కూడా. ఆ తర్వాత లోపలికి వెళ్దాం.
ఇది గోదావరి రివరు స్టార్ట్ అయింది కాడ నుంచి ఎక్కడ ముగించబడింది దాని మ్యాప్ అనమాట. పైన ఎక్కడ స్టార్ట్ అయ్యి బెంగాల్ దగ్గర అక్కడ నుంచి మధ్యలో రెండు పాయలు విడిపోయింది. ఒకటి ఈ ధవళేశ్వరం, మరొకటి వేరే వైపు యానం వైపు విడిపోయింది. ఆ తర్వాత కిందకు వస్తే మరలా ధవళేశ్వరం కానించి మరలా రెండు పాయలు విడింది. ఒకటి అంతర్వేదికి వెళ్ళేటువంటిది, మరలా ఇంకోటేమో పి గన్నవరంకి వెళ్ళేటువంటిది అనమాట. ఇలాగ అది రెండు గోదావరి జిల్లాల నుంచి ప్రవహిస్తూ ఇది మధ్య మధ్యలో పాయలు పాయలుగా డివైడ్ అవుతూ చివరికి అంతా కూడా సముద్రంలో కలిసిపోతుంది ఇలాగా రివర్లో.
ఇది వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ నమూనా. ప్రకాశం బ్యారేజ్ కట్టినప్పుడు ఎలా కట్టాలి ఏంటనేసి ఒక ప్లానింగ్ చేసుకుని దీని ప్రకారం ఇలాగా ఈ విధంగా ఇంకా పైన ఒకటి గేట్లు ఈ రీతిగా ప్రకాశం బ్యారేజ్ని ఇది చేశారు బ్రిటిష్ కాలంలోనే. అది ఇప్పుడు వరకు కూడా అలాగే ఉంది. ఇక్కడ వచ్చేసి బల్లకట్టు పడవ. ఇది వచ్చేసి పైకి లేపు తలుపులు, ఏదైతే గేటు తలుపులు లేపాలో దాని యొక్క నమూనా ఇది. అప్పుడు బ్రిటిష్ కాలంలో ఈ యొక్క సర్ ఆర్థర్ కాటన్ గారు కట్టిన బ్రిడ్జ్కి ఏ రీతిగా ఇది రావట్లేదు, ఇది లేపాలను ఒక నమూనా ఇది. వేరే అటువంటి గేట్లు, చిన్న గేట్లు అనమాట ఇవి. ఇది చెప్తే గేటు పైకి కిందకి లెగిస్తుంది, దాని యొక్క నమూనా. హెడ్లాక్ చాంబర్ అనమాట ఇది, ధవళేశ్వరం హెడ్లాక్ చాంబర్. ఇట్లా వచ్చి వాటర్ ఇక్కడ లాక్ చేయబడి అది ధవళేశ్వరం హెడ్లాక్ చాంబర్. నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇది కలవట్లేదు కానీ సిమెంట్ ఎక్కువగా రవాణా చేయడానికి ఇది ఉపయోగించేవారు. అధికంగా సిమెంట్ రవాణా చేయడానికి ఇలా ఒక ట్రాలీ మీద ఇలాంటి ఒక బోగీలో పెట్టెల్లో తీసుకుని వెళ్ళి రవాణా చేసేటోళ్ళు. ఇక్కడ మనకి ధవళేశ్వరం బ్యారేజ్ గేట్ కమోని ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఇది ఇట్లా ఉంటది. ఇప్పుడు కూడా ధవళేశ్వరం ఇలాగే ఉంటది సేమ్. ఇది వచ్చేసి పక్కన వచ్చేసి ఈ పక్కన ఏంటంటే పక్క నుంచి బ్రిడ్జ్ ఏదైతే వాహనాలు వెళ్ళాలో బ్రిడ్జి, పక్కన గేటు, పైన కింద గేట్లు అనమాట. గోదావరి ఓపెన్ చేయగానే వాటర్ వస్తాయి. మనం చూస్తున్నాం ఈ బిల్డింగ్ కూడా ఏదైతే ఉన్నామో పెంకుటిల్లు, ఇది కూడా బ్రిటిషర్స్ చేయించుకున్నటువంటి బిల్డింగ్. ఇది ఇప్పుడు కాదు, ఇది అప్పుడు బిల్డింగ్నే. అప్పుడు ఇందిట్లో ఉండేవారు సర్ ఆర్థర్ కాటన్ గారు వాళ్ళు ఇందిట్లో ఉండేవాళ్ళు. అప్పుడు వేయించుకున్నటువంటి బిల్డింగ్స్. ఇక్కడ చూడండి మొత్తం 4 బ్రిడ్జ్లు ఉంటాయి పెద్దవి. ధవళేశ్వరం బ్యారేజ్లు మొత్తం 4 ఉంటాయి పెద్దవి. మొదట్లో బ్యారేజ్ ఇట్లా ఉండేది, అప్పుడు బ్రిడ్జ్ ఉండేది కాదు. ఇట్లా ఆనకట్ట కట్టారు, అటు ఇటు గేట్లు పెట్టారు, కానీ బ్రిడ్జ్ లేదు. చూడండి వెళ్ళకట్ట బ్రిడ్జ్ లేదు, జస్ట్ ఇలా ఉండేది. తర్వాత పైకి వేసి మన వాళ్ళు బ్రిడ్జ్ కట్టారు. అప్పుడు వర్క్ చేసేటప్పుడు ఫోటో ఇది చూడండి. కౌంటరీ బోట్ లాక్, విజయేశ్వరం లాక్ అంట. లాక్స్ మధ్యలో నుంచి ఇట్లా బోట్స్ వేసుకెళ్ళి ఏమన్నా వీళ్ళకి కావాలన్నా సరే బోట్స్ వేసుకెళ్ళి ఇలా వర్క్ చేసేవారు వాళ్ళు. ఇక్కడ అఖండ గోదావరిగా పిలువబడింది. అఖండ గోదావరి అంటే ముంబైలో స్టార్ట్ అయినప్పుడు అఖండ గోదావరి పిలువబడి అక్కడి నుంచి 2 పాయలుగా ఇవ్వబడింది. ఇదేమో 2 పాయల్లో లెఫ్ట్ సైడ్ వెళ్ళిందేమో గౌతమి గోదావరి, రైట్ సైడ్కి వచ్చిందేమో వశిష్ఠ గోదావరి. మనం రైట్ సైడ్కి వచ్చాము. ఇలా రైట్ సైడ్ వచ్చేసిన తర్వాత మరలా ఇక్కడి నుంచి 2 గోదావరిలు, ఒకటి యానం రివరు, ఇంకోటి వచ్చేసి వశిష్ఠ గోదావరి. ఇలా వశిష్ఠ గోదావరి వచ్చేసిన తర్వాత మరలా ఇక్కడ మరలా గోదావరిలో మరలా 2 విధాలుగా విడిపోయినాయి. ఇక్కడ పైకి ఎలా ఉందో లేదో తెలియదు. కృష్ణ
అప్పటి కాలంలో
అప్పుడు కాలం ఉన్నాయి.
ఇదంతా.
వర్క్ చేసినప్పుడు ఫొటోస్ ఇవన్నీ కూడా చూడండి ఇలాగ ఉపయోగించారు. అప్పట్లోనే ఇట్లాంటి యంత్రాలు ఉపయోగించారు. నాకంటే అది ఎంతమంది పని చేసేవారు. అప్పుడు ఉన్న టెక్నాలజీ కూడా లేదు. అప్పుడే చూడండి ఒక మంచి ప్లానింగ్, ఇంజనీరింగ్ ప్లానింగ్ ఉంటే కానీ ఇలాంటివి చేయలేరు.
సర్ ఆర్థర్ కాటన్ గారి యొక్క బ్యారేజ్ నిర్మాణ క్రమంలో పెట్టినటువంటి చూడండి. అప్పట్లోనే క్రెయిన్ ద్వారా వీటిని తీసుకొచ్చి పెట్టారనమాట. ఇవి చాలా పెద్దవి ఇవి యంత్రాలు. బ్యారేజ్ పైన గేట్లు పెట్టేశారు, కింద బ్రిడ్జ్ చేస్తున్నాడు ఫోటో ఇది. మొత్తానికి ఈయన ఒక ఇంజనీర్ అనమాట. తర్వాత ఈయన బ్యారేజ్ అయిపోయింది అనమాట. ఇంకా ఫైనల్లో ఇట్లా అయింది బ్యారేజ్. అప్పుడు బ్రిడ్జ్ కట్టబడలేదు కానీ బ్యారేజ్ మట్టి కంప్లీట్ అయింది. మొత్తం గోదావరిలో 3 భాగాలు, దగ్గర 4-5 భాగాలు ఉన్నాయి గోదావరికి. ఇది వచ్చేసి తాండవ ఎడ్వర్డ్ అంటే ఏలేరు ఎడమ కాలువ గోదావరి. ఇది దగ్గరికి ఈ గేట్లన్నీ కూడా తాండవ. ఇది వచ్చేసి 60.870 కిలోమీటర్లు అంట ఈ గేట్లు. ఇది ఒక పక్కన గేటు, నెక్స్ట్ గేట్ ఇది. ఈ గేట్ వచ్చేసి వరహ అడ్విక. ఇది వచ్చేసి ఏలేరు ఎడమ కాలువ. ఇది కూడా ఇది ఇంకొకటి, ఇది పెద్దది అనమాట. ఇంకో గేట్ ఇది మళ్ళీ సర్వ అక్వీడక్ అంట. ఇది కూడా ఏలేరు ఎడమ కాలువే. ఇలాగే మొత్తం 3 గేట్లు. ఇక్కడ ఒక గేట్ ఉంది, ఇక్కడ 2 గేట్లు చిన్నది ఉంటాయి, అది ఫస్ట్ లో ఉంటాయి మనకి. షూటర్ అంట. ఇంక మొత్తం ఇక్కడ 4 బ్యారేజెస్ వస్తాయి మనకి. 4 బ్యారేజెస్ లో ఒకటి వచ్చేసి ధవళేశ్వరం ఆర్ము, రెండోది వచ్చేసి రజ్జి ఆర్ము, మూడోది వచ్చేసి మద్దూరు ఆర్ము, నాలుగోది వచ్చేసి విజ్జేశ్వరం ఆర్ము. అదే అయితే మనకి ఇక్కడ ఆలోచన చేసుకుంటే 2 రివర్లు అనమాట. ధవళేశ్వరం ఆర్ము, రజ్జు ఆర్ము వచ్చేసి గోదావరి రివర్లోకి వస్తాయి. మద్దూరు ఆర్ము వచ్చేసి విజ్జేశ్వరం ఆర్ము, రెండు వచ్చేసి వశిష్ఠ రివర్కి వస్తాయి.
ఇటు వస్తే ఆ స్థలం మొత్తం.